అందరికీ శిరస్సు వంచి గురు పూజోత్సవ దినోత్సవ సందర్భంగా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ, ఇక్కడ పిల్లలందరూ కనబరిచినటువంటి ప్రేమకు శిరస్సు వంచి మీ ప్రేమను స్వీకరిస్తూ, మీరు ఇక్కడ ఇప్పుడు ఏదైతే ప్రేమను పంచారో అది పదింతలు, వందింతలు, వెయ్యింతలు, లక్షింతలు అయ్యి ఇంకా అంతకు కోట్లంత విలువ కావాలి అంటే మీరు ఏ ఏ స్థానాలలో ఉంటారో అది మాకు అది రెట్టింపై వస్తుంది అనమాట. అందుకనే మీ ప్రేమ పెరగాలి అంటే మీ స్థాయి కూడా పెరగాలి. ఆ స్థాయిని పెంచడానికి ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు చాలా మీరు అదృష్టవంతులు. నిజంగా చాలా మంచి ఉపాధ్యాయులు. ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంది అని మరి ప్రతి ఒక్కరు మీ గురించి ఆలోచించే వాళ్ళు ఉన్నారు. అది నిజంగా మన పాఠశాల చేసుకున్నటువంటి అదృష్టము. అలాగే ఇలాంటి అందరినీ ఒక్కతాటిపై నడిపిస్తున్నటువంటి మన ప్రధాన ఉపాధ్యాయులు కూడా చాలా అదృష్టవంతులు. అలాంటి హెడ్ మాస్టర్ దొరకడం మనందరి అదృష్టం. ఒకసారి అందరికీ మా కొరకు మీ అందరు గట్టిగా చప్పట్లు కొడితే మరి గురువు గురించి నేను ఒక పాట పాడతాను. Okay, thank you sir. అయితే గురువు యొక్క గొప్పతనాన్ని వివరిస్తూ గురువు యొక్క బాధ్యతను కూడా తెలపడం కోసం నేను చేసినటువంటి చిన్న అక్షర ప్రయత్నం ఇది. జీవం సృష్టి బ్రహ్మ, జీవం సృష్టి బ్రహ్మ, లోకం ఏలే విష్ణు, లయకారకుడు శివుడు, జ్ఞానం రూపం వాణి, సంపద సృష్టి లక్ష్మి, శక్తియుక్తుల పార్వతి, అన్నీ ఏకం అయితే, అన్నీ ఏకం అయితే కనబడు రూపం సద్గురు రూపం, కనబడు రూపం అది మన రూపం. విందు మందు చిందు, విందు మందు చిందు, హద్దులు దాటెను నేడు, అజ్ఞానం చీకటి కమ్మి మూఢత్వం మురిసెను నేడు, అవినీతి చెంతన చేరి మానవత్వమే మరిచి, తనలో ఉన్న మనిషిని మరిచి సెల్ ఫోనుకు బానిసవాడు, శివతత్వం మరిచి నేడు, శివతత్వం మరిచి నేడు, శిలనే చూసే మానవుడు, శివతత్వం మరిచి నేడు, శిలనే చూసే మానవుడు. ఇలాంటి టైంలో గురువు యొక్క కర్తవ్యం ఏంటిదంటే, అజ్ఞానపు విషాన్ని దాచి జ్ఞానామృతమిచ్చే శివునివై, రాక్షసత్వం రూపుమాపి రాజమార్గం చూపించే రథసారథివై, మహావిష్ణువై సమస్త లోకం సుఖమయమయ్యే ప్రశాంత జీవికి జననం పోయవా ఆ బ్రహ్మవై, పాలన పోషణ చేయవా ఆ అమ్మవై. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. Thank you.